Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 5వ తేదీ 4వ నెల 25వ వచనంలో ఆ దేవదేవుని కృపలో మనము చేరి ఉన్నాము. ఈ దినాన్ని కూడా ఆ ప్రభు ఆయన కృపా బాహుల్యం చొప్పున మనకు గిఫ్ట్గా అందించాడు. ఈ దిన ఉదయకాలంలో ఎక్కువ జాములో ఆ ప్రభు సన్నిధిలో చేరి ఆ మహోన్నతిని ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ప్రభువారిచ్చిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి వందనములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదిన ఆహారంలో పరమగీత ప్రసంగ వాహిని అనే ఓ గంభీరమైన అంశాన్ని గురించి గత 3 నెలల నుండి, అనగా ఈ యొక్క 25వ వత్సరంలో నుండి ప్రారంభించాం. పరమగీతములు గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనములో రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను అని ఇక్కడ షులమితి ప్రస్తావిస్తూ ఉంది. కాబట్టి ఎవరి రాజు సల్మన్ మహారాజు? షులమితి అక్షరార్థంగా, అదే ఆత్మీయంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వధువు సంఘం, కన్యకా వరుడు, అంతఃపురము పరలోక రాజ్యం దేవుని సన్నిధిలో. ఈ విధముగా ఆ సాల్మన్ రాజు అనగానే ఆ రాజుల గురించి మనము పాత నిబంధన గ్రంథంలోని 1వ రాజుల గ్రంథము, 2వ రాజుల గ్రంథము, దినవృత్తాంతాల గ్రంథాల్లో ఈ రాజుల చరిత్రను రాయబడి ఉంది. కాబట్టి దాన్ని కొంచెం మనం అట్లా టచ్ చేసి మరలా వెళ్దామని ఆ ఆత్మదేవుని యొక్క ప్రేరణతో ఈ రాజుల గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇజ్రాయేలుకు సమైక్య రాజ్యానికి ముగ్గురు రాజులు ఒక్కొక్కరు 40 సంవత్సరాలు పరిపాలించారు. సౌలు, దావీదు, సాల్మాన్. ఆ తరువాత ఇజ్రాయేలు సమైక్య రాజ్యం 2 రాజ్యాలుగా విడిపోయింది. అది ఉత్తర రాజ్యము, దక్షిణ రాజ్యము. ఉత్తర రాజ్యము అనగా ఇజ్రాయేలు 10 గోత్రాలు, దక్షిణ రాజ్యము అనగా యూదా రాజ్యము 2 గోత్రాలు. ఈ ఉత్తర రాజ్యాన్ని ఇజ్రాయేలును ఏలిన 19 మంది రాజులు, దక్షిణ రాజ్యాన్ని ఏలింది 20 మంది రాజులు. వారి గురించి టూకీగా మనము కొంతవరకు తెలుసుకుంటూ వెళ్తూ ఉన్నాం ప్రియులారా. ఆల్రెడీ మనము ఉత్తర రాజ్యంలో 15 మంది రాజుల గురించి మనము తెలుసుకున్నాం. 15 మంది రాజులు. ఈ దినము ఇంకా నలుగురు రాజులు ఉన్నారు. వారి గురించి ప్రభు మనకు నేర్పించునుగాక. 15వ రాజు షల్గూము, అది అంతవరకు నేను తెలుసుకున్నాం. క్రీస్తుపూర్వం 752వ సంవత్సరంలో మెనహేము అనే ఒక రాజు షల్గూమును హతమార్చి ఆయన పీఠమెక్కాడు. మెనహేము, సారీ, మొహేము ఈ షల్గూమును చంపేశాడు, ఈయన పీఠమెక్కాడు. పూర్వకాలంలో అంతేనండి, ఆ రాజరికం కావాలంటే ఆ ఉండే రాజును చంపడం, ఈయన ఎక్కడం. ఈయన ఒక 10 సంవత్సరాలు రాజ్యాన్ని ఏలాడు. దేవునికి అయిష్టమైన కార్యాలు చేశాడు. కరుణ లేకుండా గర్భిణీ స్త్రీలను చంపాడు. అష్షూరు రాజు వలె దండెత్తి వచ్చినప్పుడు 6,60,00,000 రూపాయలు కప్పం చెల్లించి తప్పించుకున్నాడు. అష్షూరు రాజు వచ్చాడు దండెత్తి. ఆ దినాల్లో ఎంత కప్పం కొట్టి చెల్లించాడంట? 6,60,00,000 రూపాయలు కప్పం ఇచ్చి తప్పించుకున్నాడు. ఇది రెండవ రాజుల గ్రంథంలో ప్రియులారా 15వ అధ్యాయము 14, 22 వరకు చదవండి. ఈ మొహేము 10 సంవత్సరాలు పరిపాలించి దేవునికి అయిష్టమైన కార్యాలు చేశాడు. గర్భిణీ స్త్రీలను కూడా చంపేశాడండి. అంత కఠినాత్ముడు. అష్షూరు రాజుకు భయపడి ఒక 6,60,00,000 రూపాయలు కప్పం చెల్లించాడు. తర్వాత క్రీస్తుపూర్వం 742లో పెకహియా ఒక 2 సంవత్సరాలు పరిపాలించాడు. పెకహియా అనే రాజు. ఈయన మెనహేము కుమారుడు దేవునికి అయిష్టమైన కార్యములు చేసినవాడు. ఈయన ఎవరో కాదు, ఈ మెనహేము కుమారుడు దేవునికి చాలా ఇష్టమైన కార్యాలు ఒక రాజు చేయలేదండి. ఇప్పటి వరకు మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. దేవునికి అయిష్టమైన కార్యాలు చేశాడు, చివరకు చంపడ్డాడు. ఎవరైనా అంతే, దేవునికి ఇష్టమైన కార్యాలు చేయకపోతే అయిపోతాడు. ఈ గురించి రెండవ రాజుల గ్రంథం 15వ అధ్యాయము 23 నుంచి 26 వచనాల వరకు ఉంది.
తర్వాత క్రీస్తు పూర్వం 748లో పెకహు అనే ఒక రాజు 20 సంవత్సరాలు పరిపాలించాడు. దేవునికి ఇష్టము లేని వాటిని ఎప్పుడు చేసి ఉండేవాడు. అస్సూరు రాజైన తగత్పనెసరు ఇజ్రాయేల్ను హస్తగతము చేసుకొని జనులను బానిసలుగా పట్టుకొని అష్షూరుకు తీసుకొని వెళ్ళిపోయాడు. పిమ్మట ఈ పకహు హత్య చేయబడ్డాడు. ఇక్కడ అష్షూరు రాజు చివరకు ఇజ్రాయేలీలందరినీ బానిసలుగా తీసుకెళ్ళిపోయాడు ప్రియులారా. రెండవ రాజుల గ్రంథం 15వ అధ్యాయము 27 నుంచి 31 వరకు, రెండవ దిన వృత్తాంతములు 26వ అధ్యాయము 5 నుండి 8 వచనాల వరకు. చివరి రాజు, ఈ దక్షిణ రాజ్యాల్లో చివరి రాజు హోషేయ, క్రీస్తుపూర్వం 732, 19 సంవత్సరాలు 9 సంవత్సరాలు పరిపాలించాడు. దేవునికి అయిష్టమైన కార్యాలు చేశాడు. ఎవరైనా చూడండి, ఇప్పుడు ఈ 19 మందిని మనం చూసుకున్నప్పుడు దేవునికి ఇష్టమైన కార్యాలు చేసిన రాజు ఒక్కడూ లేడు, ఒక్కడూ లేడు, ఒక్కడూ లేడు. అష్షూరు యొక్క మూడవ దండయాత్రలో ఇజ్రాయేలులో ఎక్కువ మంది జనులు బానిసలుగా అష్షూరుకు తీసుకొని పోబడ్డారు. ఆ విధముగా ఇజ్రాయేలు కోల్పోయిన 10 గోత్రములుగా వారు మారారు. రెండవ రాజు గ్రంథం 17వ అధ్యాయము 1 నుండి 6 వచనాల వరకు. కావున ప్రియులారా, ఓసారి మనం గమనం చేసినప్పుడు ఈ యొక్క ఇజ్రాయేల్ రాజులు 19 మంది దేవునికి ఇష్టమైన కార్యాలు చేస్తూ, అన్ని దేవతలకు మొక్కుతూ, ధనాన్ని ప్రేమిస్తూ, రాజరికాన్ని ప్రేమిస్తూ, ఒకరికొకరు హతమార్చుకుంటూ చివరకు అష్షూరుకు కొనుపోబడ్డారు ఇజ్రాయేలు 10 గోత్రముల వారు. అష్షూరుకు బానిసలుగా తీసుకుపోబడ్డారు. కావున ఎందుకు ఇజ్రాయేలు ఈ విధంగా పతనమైపోయింది అంటే, రాజే దేవుని యందు భయభక్తులు లేకుండా ఇక ప్రజ ఎలా ఉంటారు? రాజే దేవుని ఆరాధించకపోతే ఇక ప్రజ ఎలా ఆరాధిస్తారు? ఇక్కడ రాజులే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ విగ్రహారాధన చేస్తూ ఉంటే ప్రజలు ఏ విధంగా బాగుంటారు?
ఆ పరిస్థితులను మార్చడానికి మరలా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. కావున ప్రియులారా, రాజాది రాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన యేసయ్య ఇప్పుడు నీకున్నాడు రాజుగా. ఆయన రాజ్యంలో నువ్వు చేరాలి అంటే ఇజ్రాయేలు రాజుల వలె దేవునికి ఇష్టమైన కార్యాలు, అయిష్టమైన కార్యాలు చేస్తూ దేవునికి దూరమైపోయి హతమార్చబడినట్లుగా కాకుండా మనల్ని మనం ప్రభువుకు ఇష్టమైన వారంగా, దేవునికి ఇష్టమైన బిడ్డలంగా, దేవుని ఆత్మకు చాలా దగ్గరగా మనం వస్తూ ఆయన్ని ఆరాధిస్తూ ఆయన కృపను పొందుదుము గాక. హల్లెలూయా. దేవుడు ఈ వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. యేసయ్యా, నీ కృపలో ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.